నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే చెప్పండి. మా పేరు ఆంజనేయులు, మేస్త్రి పని చేస్తాం.
ఏం చేస్తుంటారు సార్? రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
రేవంత్ రెడ్డి గారు అంటే ఇంతకుముందు కేసీఆర్ ఉండే, నిజాయితీ పాలన చేస్తుండే, మంచోడు అనుకొని కేసీఆర్ మంచిగా చేయలేదు. కొన్ని మంచిగా చేసిండు, కొన్ని బాగా చేయలేదు. దాని పట్ల మనకు అభిమానం తక్కువ, ఇక్కడ వేసినాం రేవంత్ రెడ్డి మంచోడు అని వేసినాం. కానీ మంచితనం ఎక్కడ కనపడతలేదు, ఏ దాంట్లో కరెక్ట్ లేదు. ప్రతిదీ రుణమాఫీ కానీ రైతు బంధు కానీ రుణమాఫీ అని చెప్పిండు, కొందరికి వేసిండు, కొందరికి వేయలేదు. మా దాంట్లో అన్నదమ్ములకు కొందరికి వచ్చే, కొందరికి రాలేదు. అట్లాంటివి రైతు బంధు చెప్పడం అంతే. యాదగిరిగుట్ట నరసింహస్వామి ఒట్టు ఇవన్నీ చెప్పిండు కానీ చేసుకోలేదు. ఇంకా ఇండ్ల విషయానికి వస్తే ఇండ్లకు బిల్లులు ఇస్తామని చెప్పిండు, మహిళా సంఘంలో వాళ్ళకి బిల్లులు ఇస్తామన్నారు. ప్రతి ఒక్కటి చెప్తున్నాడు కానీ చేసేదైతే లేదు.
నమస్తే సార్, आपका नाम क्या है सर?
नमस्ते, मोहम्मद मसीउद्दीन सूफ़ी।
आपका काम क्या है सर?
मैं बिजनेस अकाउंट्स पे काम करता हूँ।
रेवंत रेड्डी साहब का काम कैसे है सर? तेलुगु।
अच्छा है सर, अच्छा अच्छा चल रहा है। कैसे से बुराद क्या आया ना, काम तो अच्छा है, रोड वगैरह सब, लॉ एंड ऑर्डर भी चल रहा है अच्छा। और 6 गारंटीज़ में थोड़े तो कुछ हो गए हैं, कुछ बाकी है, वो कब होंगे उसका भी इंतज़ार है।
6 गारंटी।
और 4 साल में देखेंगे अपन क्या होगा। Thank you.
उस दिन केसीआर साहब का काम कैसे है सर?
केसीआर साहब भी अच्छे ही थे सर, मगर अब रेवंत रेड्डी और अच्छे हैं बहुत।
నమస్తే, నా పేరు సత్యనారాయణ.
మీ పేరు?
అజీజ్ నగర్లో ఉంటాం, మొయినాబాద్ మండల్ మాది. మేము రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తామండి.
రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
రేవంత్ రెడ్డి గారి పాలన గురించి చేసేది ఆయన ఏదైతే చెప్పిండో అవి కొన్ని కొన్ని స్టార్ట్ చేసిండు. అవి 1 ఇయర్లో మొత్తం కావాలంటే మన ఇంటి సంసారం సరిగ్గా కాదు కాబట్టి ఇక ఆయనకు టైం పడుతుంది. ఇంకా 4 ఇయర్స్ ఉంది కదా, 4 ఇయర్స్లో చేస్తుండొచ్చు, చూడాలి, వెయిట్ చేస్తూ ఉండాలి. ప్రతి దాంట్లో ఇంట్లో సంసారం చేసినా ప్రతి ఒక్కరికి న్యాయం చేయడానికి రాదు కదా. ఆ న్యాయం చేయరు కాబట్టి ఎవరో ఒక అన్నదమ్ముడు నాకు అది చేయలే ఇది చేయలే అన్నట్టుగా కొంతమంది రానోళ్ళు అంటుంటారు. అందరికీ వస్తుంది, కొంచెం టైం పడుతుంది. అది ఇప్పుడిప్పుడే కదా స్టార్ట్ అయింది. అట్లా బడ్జెట్ కూడా ఉండాలి దానికి, ఇంకా తిరుగుతూ ఉండి అక్కడ ఇక్కడ వేరే దేశాలలో పోయి ట్రై చేస్తూ ఉన్నాడు కదా. చూద్దాం, భగవంతుడు మంచిగా ఉంటే, ఆయనకు భగవంతుడు సహకరిస్తే ఇంకా మంచి పనులు చేయాలని మేము అందరం కోరుకుంటున్నాం.
మళ్ళీ గెలుస్తారు.
మళ్ళీ గెలుస్తాడేమో, మంచి పనులు చేయాలని మేము అందరం కోరుకుంటున్నాము సార్ గురించి.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
కేసీఆర్ గారి పాలన కూడా బాగా చేసిండు, ఆయన కూడా బాగా చేసిండు, బాగా చేయాలని ఎవరన్నారు కానీ ప్రజలు కొత్త ఇంకొకటి చూద్దాంలే అనే దాంట్లో ఆయనను పక్క జరిపేసి ఈయన తీసుకొచ్చిండు. 10 సంవత్సరాలు చూసినాం కదా, ఇంకో కొత్త చూడాలి కదా పబ్లిక్.
కొత్త పాలన.
ఇదే అని కాదు, ఇది ఒక 5 సంవత్సరాలు ఇంకో 10 సంవత్సరాలు ఉన్నా మళ్ళీ కొత్తది కావాలని అనుకుంటారు కంపల్సరీ, ఓటర్ కంపల్సరీ. ఇంకా 1 ఇయర్ అయితే అయింది, చూద్దాం, చేస్తే మంచిగా అందరికీ సంతోషమే కదా, ప్రతి ఒక్కరూ హ్యాపీగానే అనుకుంటాం కదా.
నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే నమస్తే. జగన్ రెడ్డి. మాది నేను వ్యవసాయం చేస్తా, రియల్ ఎస్టేట్ చేస్తా, రెండు కలిసి చేస్తాము.
ఏం చేస్తుంటారు?
నాకు ఎకరన్నర పొలం ఉన్నది. నాకు మొన్న అది గిట్లా రుణమాఫీ గిట్లా మాఫీ అయింది నాకు. ఇప్పటికైతే మంచిగానే ఉన్నది, మాకైతే బాగానే ఉంది ఇప్పటికైతే.
రేవంత్ రెడ్డి గారి పాలన బాగుందంటారు.
ఇక ముంగడొచ్చే చెప్పలేము కానీ ఇప్పటికైతే పర్వాలేదు అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు ఇది చూసుకుంటే రైతు రుణమాఫీ ఎంతవరకు జరిగిందంటారు సార్? 2 లక్షలు.
మా తన్ని 85% అయిపోయింది మా తాన. అది మా జిల్లాలో అయితే అయిపోయింది. ఇక వేరే దిక్కు మాకు తెలియదు, ఇట్లా మనం మాట్లాడతాం. మా తాన ఏందో అయిపోయింది, విడతలు అయిపోయింది.
విడతల వారీ.
ఇంకా కొంతమందికి వచ్చేది ఉంది అంటారు కానీ వస్తా రాదో తర్వాత చెప్పాలి.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
కేసీఆర్ గారు మంచిగానే ఉండేమో కానీ ఇప్పుడు ఆ రియల్ ఎస్టేట్, అప్పుడు రియల్ ఎస్టేట్ ఉండి ఇప్పుడు రియల్ ఎస్టేట్ పడిపోయింది మొత్తము. అది గిట్ల ఎఫెక్ట్ కొద్దిగా అవుతుంది, చాలా మంది రోడ్డు మీద పడ్డారు ఇప్పుడు.
అది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అంటున్నారు వచ్చే 2 సంవత్సరాలలో అభివృద్ధి మేరకు కోసం ఎక్కువ అభివృద్ధి చేస్తా అని అంటున్నారు కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పటికైతే మంచిగానే చేస్తుండే అనుకో, కానీ ఆయన మీద గిట్టనోళ్ళు గిట్టనోళ్ళు మాట్లాడుతారు కానీ పర్వాలేదు ఇప్పుడైతే.